Friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూతకు సంబంధించి మొదటగా డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా విడుదల చేస్తున్నారు. ఈ మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగో విడత చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూతకు సంబంధించి నలభై ఐదు సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. చాలామంది మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదంటే నాలుగో విడతకు సంబంధించి కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కారు, కానీ వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే కూడా మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ఎప్పుడు జమ అవుతాయి కూడా ఇంకా మనకి క్లారిటీ అయితే ఇవ్వలేదండి. ఏ తేదీన వేస్తారనేది కూడా మనకి చెప్పలేదు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. ఒకవేళ మీకు మెసేజ్ రూపంలో కూడా రావాలంటే ఈకేవైసీతో పాటు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఈకేవైసీ అలాగే ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.